అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
తూనికల విషయంలో రైతులకు ఏదైనా సమస్య ఉంటే అధికారుల్ని సంప్రదించాలని సూచించారు. మార్కెట్ సిబ్బంది కొరత వల్ల కొంతమంది ఇబ్బంది ఉన్నా రైతులకు ఎలాంటి సమయం రాకుండా చూస్తామన్నారు. దళారుల వల్ల రైతులకు నష్టం రాకుండా చూస్తున్నామంటున్న ఎనమాముల వ్యవసాయ మార్కెట్ కమిటీ సెక్రటరీ రెడ్డి నాయక్తో మా వరంగల్ ప్రతినిధి రాము ఫేస్ టు ఫేస్.
ఖండంలోనే మార్కెట్ నేడు పాలక మండలి లేక అన్ని సమస్యల్లో కూరుకుపోయింది. ఒకవైపు పాలక మండలి లేదు, మరోవైపు ఇక్కడ సెక్రటరీగా కొనసాగుతున్న వ్యక్తి కూడా ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నాడు. ఇంత పెద్ద మార్కెట్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు? ఈ సిబ్బంది సహకారం ఏ విధంగా ఉంది? దళారులకు రైతులకు మధ్య ఎలాంటి సహకారం ఉంది? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
సార్ నమస్తే అండి.
సార్, యాక్చువల్గా కొన్ని సమస్యలు మా దృష్టికి రెగ్యులర్గా వస్తున్నాయి. ఇక్కడ రైతులకు కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని పట్టించుకునే నాదురు లేదు. ఎవరైనా డైరెక్ట్ మీ దగ్గరికి వద్దామనుకున్నా కూడా ఒక సూచిక బోర్డు లేక కూడా రైతులు వెనుదిరిగిన పరిస్థితి, వాళ్ళకు సరైన గైడ్ చేసే వాళ్ళు కూడా లేరు, ఒకవైపు సిబ్బంది లేరని చెప్పేసి విమర్శలు వస్తున్న నేపథ్యంలో మీరు మొత్తానికి మార్కెట్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు?
ఈరోజు మన మీరు అన్నట్టు ఏషియాలో పెద్ద మార్కెట్ అని వరంగల్ మార్కెట్ అని అందరం అనుకుంటాం, అది కూడా కరెక్టే. మార్కెట్లో రైతుకు ఏది పరిపాలన భవనం ఎక్కడ ఉన్నది అనేది ఏర్పడకుండా తెలియకుండా ఉన్నది అనేది కాదు, కరెక్ట్ కాదు. కానీ పరిపాలన భవనం ఎక్కడ ఉంటుంది, మిర్చి యార్డ్ ఈ సైడ్ ఉంటుంది, ఈ సైడు క్యాంటీన్స్ ఉంటాయి, ఈ సైడ్ ఇది ఉంటుంది అని అన్నీ దాదాపు మేము సైన్ బోర్డ్స్ పెట్టాము. అదే రైతులకు ఏదైనా మార్కెట్ యార్డ్లో సమస్యలు వచ్చినప్పుడు మా ఫస్ట్ ఏంటంటే అక్కడ కాటన్ యార్డ్, మిర్చి యార్డ్ ఉంటుంది కదా, అక్కడ ఉన్న సూపర్వైజర్లు, అసిస్టెంట్ సూపర్ సెక్రటరీస్ వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమైనా ప్రాబ్లం ఉంటే అక్కడ సాల్వ్ కాకుంటే లాస్ట్ మా దగ్గరికి గ్రేడ్ టూ మేము మా దగ్గరికి వస్తే మేము సాల్వ్ చేస్తాం. అదేం లేదు, సమస్యలు వాళ్ళకి ఏ సమస్య ఉన్నా మేము పొద్దున seven to evening eight nine వరకు ఉంటాం. ఏ సమస్య వచ్చినా రైతులకు వాళ్ళు మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేస్తే అర్తిదారైనా ఖరీదారుల హమాలి మీద ఎవరికి ఎవరైనా ఏ ఇబ్బంది కలిగించినా వాళ్ళు వచ్చి మాకు సంప్రదిస్తే కంప కంపల్సరీ వాళ్ళ సమస్యను సాల్వ్ చేస్తాం. అసలు ఇది సాల్వ్ చేయకుండా పట్టించుకోకుండా అనేది అనేది మాత్రం మా దగ్గర అయితే ఇప్పటివరకు అయితే రైతు వచ్చినా మేము అన్ని సాల్వ్ చేసినాం. అసలు అయితే మాకు సమస్య అయితే ఇప్పటివరకు అయితే రాలేదు.
కొంతమంది వేరుశనగ రైతులకు సంబంధించి ఇక్కడ మార్కెట్కి వచ్చిన తర్వాత కూడా ఆ కొనుగోలు విషయంలో కొంతమందితో వాగ్వాదం జరిగి రైతులను ఇబ్బందిగా గురి చేసినా కూడా మన మార్కెట్ సంబంధించిన సిబ్బంది వాళ్ళని పట్టించుకోకపోగా వాళ్ళని రైతులను ఇబ్బంది పెట్టే విధంగా వ్యవహరించారని చెప్పి రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితుల్లో రైతులతో పాటు మీ అధికారులతో మీరు ఏ విధంగా సమీక్షిస్తున్నారు? ఇది ఇంత పెద్ద మార్కెట్ మీరు ఎలా ట్యాకిల్ చేస్తారు?
ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఓకే, మంచిగానే ఉంది. ఇప్పుడు ఈ మధ్య ఇప్పుడు పసుపు పల్లికాయ యార్డ్లో దాదాపు ఇప్పుడు పది నెల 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 పదిహేను నుంచి కొద్దిగా పసుపు మంచిగానే వస్తుంది. కాబట్టి దానిలో కొద్దిగా ఒక్కొక్కసారి ఏంటంటే ఎత్తే కాడ దానిలో మట్టి ఇసుక ఏమన్నా ఉంటే చెడు పదార్థాలు ఉంటే అవి క్లీన్ చేసి ఎత్తే కాడ ఏంటంటే ఎత్తే వారి గుళ్ళ వాళ్ళకును వీళ్ళ రైతులకు కొద్దిగా ఇబ్బందికరంగా అవుతుంది. అక్కడ అసుంటప్పుడు మేము కంపల్సరీ మాకు అక్కడ సా యార్డ్ సూపర్వైజర్ ఉంటాడు, ఆయన సాల్వ్ చేస్తాడు. కాని పక్షంలో మేము కూడా రెండు సార్లు వెళ్ళి రేటు విషయంలో అయినా ప్లస్ ఈ ఈ గుంజుకున్నాడు అడుక్కున్నాడు దాని విషయంలో అయినా ఏది లేకుండా దాదాపు హమాలీ దడవాయి వాళ్ళు కూడా అనాధికారికంగా అడుక్కునే ఉంటే అవి కూడా దాదాపు నైంటీ పర్సెంట్ కంట్రోల్ చేసినాం. ఇప్పుడు ఎత్తే కాడ మాత్రం ఎందుకంటే ఖరీదారు ఏం చేస్తాడంటే కొద్దిగా మట్టి ఉసుక రావద్దని ఆయన చూస్తాడు కాబట్టి ఎత్తే కాడ కొద్దిగా ఇబ్బందికరంగా అవుతుంది. ఆ విషయంలో చిన్న వన్ టూ పర్సెంట్ ఎప్పుడో రేరుగా దాదాపు డైలీ ఏమి ఉండదు, వారం పది రోజులు ఒకసారి ఒకసారి చిన్న చిన్న ఈ సమస్యలు ఏది ఎత్తే కాడ లొల్లి అవుతుంది, ఏది ఆ ఎత్తే లేడీస్కును రైతుకు అవి అసలు ఏమైనా మా దృష్టికి వస్తే అక్కడనే సాల్వ్ చేస్తారు అంతే
ఎందుకు సార్ ఇంత పెద్ద మార్కెట్ని మెయింటైన్ చేయాలనుకున్నప్పుడు నూట మీరు అన్నట్టు నూట తొమ్మిది మంది సిబ్బంది అవసరం, ఎందుకు ఇంత నిర్లక్ష్యం? అంటే మీ పై స్థాయి అధికారులకు తీసుకెళ్ళి ఈ విషయం చెప్పే ప్రయత్నం ఏం చేశారు? ఎందుకు రిక్రూట్మెంట్ ఎందుకు జరగట్లేదు?
సార్. అది రిక్రూట్మెంట్ కోసం ఇప్పుడు దాదాపు సంవత్సరానికి రెండు మూడు సార్లు స్టాఫ్ పొజిషన్ తీసుకొని head of head of department వాళ్ళు కంపల్సరీ గవర్నమెంట్కి రాస్తారు. రిక్రూట్మెంట్ కావాలని అది కావాలని డిపార్ట్మెంట్ తరఫున కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చీఫ్ మినిస్టర్ దగ్గర వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తారు సార్. డైరెక్టర్స్ లెవెల్లో అది మినిస్టర్ లెవెల్లో జరుగుతుంది సార్, అది మా లెవెల్లో ఉండదు అది.
మొత్తానికి కూడా ఇక్కడ ఏనుమాముల్లో ఉన్న మార్కెట్ ఇది ఏసియాలోనే అతిపెద్ద మార్కెట్. ఇక్కడికి రెగ్యులర్గా రైతులు పండించిన పంట పత్తితో పాటు మిర్చి పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి క్రయ విక్రయాలు జరుగుతున్న పరిస్థితి. కానీ ఇక్కడ పాలక మండలి లేక ఇప్పుడు సంవత్సరం గడుస్తుంది, రెగ్యులర్ సెక్రటరీ లేక కూడా ఎనిమిది నెలలు గడుస్తున్నా కూడా ఇంత పెద్ద మార్కెట్ను కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి స్థానికులతో పాటు రైతులు కూడా పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా కూడా దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిందే. ఇక్కడ రైతులు వచ్చి ఈ కొనుగోళ్ల విషయంలో కూడా దళాలతో ఈ తూకం విషయంలో ఇబ్బంది పడుతున్నా కూడా దాన్ని పర్యవేక్షణ చేస్తున్న అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఒకవైపు లేరు. ఇక్కడ నూట తొమ్మిది మంది సిబ్బంది అవసరం ఉంటే కేవలం ఇరవై మంది మాత్రమే ఉన్నారని చెప్పేసి సెక్రటరీ గారు చెప్తున్నారు. దీనిపైన కూడా అధికారులు ఖచ్చితంగా నిఘా శ్రద్ధ పెట్టాల్సింది. ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో రైతులు వస్తుంటే రైతుకు సహకరించాల్సిన అధికారులు ప్రభుత్వం కూడా దీన్ని పట్టించుకోక మూల పట్టించుకోకపోవడం వల్ల దళారులు ఒకంత వాళ్ళు లబ్ధి చేకూరుతున్నారు. దాంతోపాటు రైతులు కూడా పూర్తి స్థాయిలో నష్టపోయే అవకాశం ఉంది. ఇప్పటికైనా అధికారులు దీనిపైన శ్రద్ధ పెట్టి జిల్లా మంచి మంత్రులు ఎవరైతే ఉన్నారో మంత్రులు కూడా శ్రద్ధ పెట్టి పాలక మండలి పూర్తి స్థాయి పాలక మండలిని నియామకం చేపట్టి అధికారులను కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే పెండింగ్ పెండింగ్ ఉద్యోగాలు ఉన్నాయో వాటిని భర్తీ చేయడం వల్ల కూడా రైతులకు ఒకంత మేలు చేసే విధంగా ఉంటుందని చెప్పేసి సెక్రటరీ గారు చెప్తున్న పరిస్థితి. Camera person Bhikshapathi Ramu, Mega nine T V, Warangal.